నమస్తే, welcome to #U. నేను మీ వరుణ్. ప్రస్తుతం తెలంగాణ రాష్ట్రంలో నూతన రాష్ట్ర ప్రభుత్వం కొలువుదీరింది. అదేవిధంగా ఈ రోజు నుంచి అసెంబ్లీ సమావేశాలు కూడా మొదలవుతున్నటువంటి పరిస్థితి. సో ఈ తరుణంలో ప్రస్తుతం తెలంగాణ రాష్ట్రంలో రాజకీయాలు వేడెక్కుతున్నాయని చెప్పేసి మాత్రం స్పష్టంగా తెలుస్తుంది. దీనికి ప్రధాన కారణం ఇటు అధికార పక్షం, ఇటు ప్రతిపక్షం. అధికార పక్షంలో ఉన్నటువంటి కాంగ్రెస్, అదే ఇటు వైపు ప్రతిపక్షంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ రెండు కూడా మాటల దాడికి సిద్ధమైనట్టుగా తెలుస్తోంది. సో ఒక పక్క కాంగ్రెస్ గత ప్రభుత్వాలు చేసినటువంటి ఏదో బీఆర్ఎస్ పార్టీ చేసినటువంటి అవినీతి అసెంబ్లీ సాక్షిగా బయట పెడతామని చెప్తుంటే కేటీఆర్ కొంత దాని కౌంటర్గా కొన్ని వ్యాఖ్యలు చేయడం జరిగింది. సో ఈ వ్యాఖ్యలే ప్రస్తుతం తెలంగాణలో ఉన్నటువంటి ప్రజల దగ్గర కొంత రాజకీయ వర్గ చర్చలు అయితే నడుస్తూ ఉన్నాయి. దీనికి ప్రధాన కారణం ఏదైతే ఎన్నికలకు ముందు గత 10 సంవత్సరాలుగా అధికార పక్షంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ నేతలు ఒక్కసారి ప్రతిపక్షంలోకి రావడంతో కొంత అసహనానికి కూడా గురయ్యి ఇలాంటి వ్యాఖ్యలు చేస్తున్నారని చెప్పేసి కూడా ప్రజల్లో అయితే చర్చ నడుస్తుంది. దీనికి ప్రధాన కారణం ఇప్పటికే కొంతమంది మంత్రులు ఎవరైతే ఉన్నారో, గతంలో మంత్రులు పనిచేసిన వారు, అదేవిధంగా ఎమ్మెల్యేలుగా ఉన్నటువంటి వారు చేస్తున్నటువంటి వ్యాఖ్యలు చర్చ తీస్తూ ఉంటే ప్రస్తుతం కేటీఆర్ చేసినటువంటి కొన్ని వ్యాఖ్యలు అనేవి అది అసెంబ్లీ సెషన్స్కు ముందు ఒక రోజు ముందు చేసినటువంటి వ్యాఖ్యలు అనేవి తీవ్ర దుమారానికి దారితీస్తున్నాయి. ప్రజలు కూడా దీనిపై చర్చించుకునే పరిస్థితి ఏర్పడింది అంటే కొంత ఆలోచించాల్సిన పరిస్థితి. దీనికి ప్రధాన కారణం గత 10 సంవత్సరాలుగా ఉన్నటువంటి పరిస్థితి ఏ విధంగా ఉంది అని చెప్పేసి అసెంబ్లీ సాక్షిగా కాంగ్రెస్ బయట పెట్టాలని చెప్పేసి ఆలోచించిన వేళ బీఆర్ఎస్ పార్టీ కొంత ఏదైతే ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రంలో కాకుండా ఇతర ఏ ప్రభుత్వాలైనా సరే కొత్తగా ఏర్పడినటువంటి నూతన ప్రభుత్వాలకు కొంత సమయం కేటాయించాల్సిన యొక్క పరిపాలనను కొనసాగించడానికి ఆ యొక్క ఆర్థిక స్థితిగతులను సమీక్షించుకొని ఆ యొక్క వారిచ్చే హామీలు ఏవైతే ఉన్నాయో ఇచ్చిన హామీలు వాటిని అమలు చేసేందుకు కొంత ఒక 6 నెలల పాటు సమయం కేటాయించి ఇటు ఏ ప్రతిపక్షమైనా సరే, గతంలో బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కాంగ్రెస్ అయినా సరే ఒక 6 నెలల పాటు కొంత సమయం ఇచ్చినటువంటి పరిస్థితి. సో ప్రస్తుతం తెలంగాణలో నూతనంగా ఏర్పడినటువంటి కాంగ్రెస్ రాష్ట్ర ప్రభుత్వానికి కొంత సమయం ఇవ్వాల్సిన తరుణంలో కేవలం గతంలో చేసినటువంటి పనులు ఏవైతే ఉన్నాయో అవి సమీక్షించి ప్రజలకు వద్దకు తీసుకెళ్లాలని ప్రయత్నం చేస్తూ ఉంటే కేవలం సమయం ఇవ్వకుండా ఏదైతే ఎన్నికల సందర్భంగా కూడా కేటీఆర్ చాలా వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఆ వ్యాఖ్యలే కొంత బీఆర్ఎస్ పార్టీ ఓటమికి కారణమయ్యాయి కూడా అప్పట్లో తీవ్రస్థాయిలో చర్చనైతే నడిస్తాయి. ఎందుకంటే గతంలో కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి అనేక సంక్షేమ కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని విస్మరిస్తూ కాంగ్రెస్ 50 సంవత్సరాల పాటు ఏం చేయలేదని కొన్ని దురుసైనటువంటి పదజాలంతో, దానితో పాటు టీఎస్పీఎస్సీకి సంబంధించి కానీ, ప్రవళిక ఇష్యూకి సంబంధించి కానీ, ధరణికి సంబంధించి కానీ అనేక ఇష్యూలపై కేసీఆర్ కొన్ని కాంట్రవర్సీ మాటలతోనే కొంత బీఆర్ఎస్ పార్టీ ఓటమికి వెళ్ళింది అని చెప్పేసి కూడా రాజకీయ వర్గాల్లో అప్పుడు తీవ్రస్థాయిలో చర్చ నడిచింది. సో ప్రస్తుతం కేటీఆర్ చేసినటువంటి వ్యాఖ్యలు కూడా కొంత మళ్ళీ అసహనంతోనే ఏదైతే గత 10 సంవత్సరాల్లో అధికారంలో ఉండడంతో ఒకేసారి ప్రతిపక్షంలోకి రావడంతో కొంత అసహనానికి గురయ్యారు అని చెప్పేసి కూడా నడుస్తుంది. దీనికి ప్రధాన కారణం కేటీఆర్ ఏవైతే ఒక పాలక పక్షం వచ్చినప్పుడు కొంత సమయం ఇవ్వకుండా ఏదైతే మీరు చేస్తానటువంటి కార్యక్రమాలు ఏవైనాయో 6 గ్యారంటీలకు సంబంధించి వచ్చిన వెంటనే మీరు అమలు చేస్తా అన్నారు. ఏవి అయితే రైతు రుణమాఫీకి సంబంధించి ప్రభుత్వం ఏర్పడిన వెంటనే రైతులు 2 లక్షల రుణమాఫీ చేస్తాం రాహుల్ గాంధీ చెప్పాడు. రాహుల్ గాంధీ మాట ఎటుపోయింది? ఇలాంటి అనేక అంశాలు కొంత ప్రస్తావించుతూ కౌంటర్ వేయడానికి ప్రయత్నించినటువంటి పరిస్థితి. సో ఈ తరుణంలోనే అందరూ కూడా ఒకే చర్చ, అయితే ప్రభుత్వం ఏర్పడింది కేవలం 10 రోజులు మాత్రమే అయింది. ఈ 10 రోజులలో ప్రస్తుతం గతంలో ఉన్నటువంటి ప్రస్తుతం తెలంగాణకు ఉన్నటువంటి ఆర్థిక స్థితిగతులు ఏ విధంగా ఉన్నాయి, ఏ ఏ శాఖలలో ఎంతమంది నిధులు ఉన్నాయి, ఇవన్నీ కూడా సమీక్షించుకోవడానికి సమయం సరిపోతుంది. ఇప్పటికే ఏవైతే 6 గ్యారంటీలకు సంబంధించి ఒక 2 గ్యారంటీలను ప్రస్తుతం అమలు చేసినటువంటి పరిస్థితి. సో ఈ తరుణంలో కేటీఆర్ చేస్తున్నటువంటి వ్యాఖ్యలు కేవలం సమయం ఇవ్వకుండా ఎదురుదాడికి దిగడం అనేది కొంత సబబు కాదు అని చెప్పేసి కూడా రాజకీయ వర్గాల్లో చర్చ నడుస్తున్నటువంటి పరిస్థితి. సో గతంలో అనేక మంది కూడా ఇలానే చేసి భంగపాటు పడ్డారు. సో కాబట్టి కొంత ఏదైనా నూతనంగా ఏర్పడినటువంటి ప్రభుత్వానికి కొంత సమయం ఇవ్వాలి తప్పితే అని చెప్పేసి కూడా తీవ్రస్థాయిలో రాజకీయ వర్గాల్లో చర్చ అయితే నడుస్తూ ఉంది. సో మరిన్ని తాజా సమాచారాల కోసం చూస్తూనే ఉండండి hashtagu.